Very, a very lovely movie that we enjoyed every bit while working on it. So, first of all, I would like to thank మన సాయి గారు. Sai sir, thank you for all the confidence and all the trust you had on all of us. So please give a huge round of applause to Varahi Sai garu. Thank you, sir. Okay, మనం ఇప్పుడు ఫ్రంట్కి వెళ్ళడం తప్ప బ్యాక్ వెళ్ళి అలవాట్లేదమ్మా. అప్పుడు బ్యాక్ వెళ్ళమంటే అప్పుడు ఎలా అంటే ఇలా తిరిగి ఇలా వెళ్ళాలి, ఇలా వెళ్ళి మళ్ళీ ఇలా తిరగాలి. <laughs> So anyways, so Radha sir, like Sreeleela was saying, Radha sir one of these most sweetest persons we could ever come across మాట. అండ్ మన నేను హరీష్ శంకర్ గారు మాట్లాడుకున్నప్పుడు రాధా గారు కూడా ఉంటే he's like an encyclopedia of films. So A film any title చెప్పండి మీరు, ఇంగ్లీషా, తెలుగా, తమిళ, హిందీనా, whatever, he knows the films and he'll say who directed, what is the story. అంత నాలెడ్జ్, అంత ప్యాషన్ ఉంటే చాలా తక్కువ మందిని చూస్తాం. Radha sir, I really appreciate you for that. I really really appreciate you for that. And I think this movie is gonna be అంటే ఆయనకు ఆయన షోకేస్ అని కూడా నేను చెప్తాను ఈ మూవీని. And I think you got much much bigger things, much more bigger things that gonna be in your kitty. So let's all give a huge round of applause to Radha garu. ఇంకోటి, నేను మొన్న బెంగళూరులో మాట్లాడినప్పుడు కూడా the struggles that directors go through and the importance of directors నేను చెప్పాను. ఎందుకంటే ఒక డైరెక్టర్ లేనిదే సినిమా లేదు. సో అలా రాధా గారు ఈ సినిమా కోసం ఒక 3 years almost ఆయన పడ్డ ఎగ్జైట్మెంట్, ఆయన పడ్డ కష్టాలు, ఆయన పడ్డ తపన అన్నీ చూశాను. ఒక డైరెక్టర్ యొక్క మేనిఫెస్టేషన్ అండ్ కష్టం ఎంత ఒక సినిమాలో ఉంటే ఆ సినిమా డెఫినెట్గా ఫస్ట్ ఆ డైరెక్టర్ కోసమైనా పెద్ద హిట్ అవుతుంది, అవ్వాలనేది నా కోరిక. సో ఇందాక ఆయన అంటున్నారు కదా, thanks for all the support to Radha garu. అలా కాదు, thanks, we should always support any director because director లేనిదే సినిమా లేదు. అండ్ ఇలాంటి మనుషులు నాకు నచ్చినప్పుడు I go to any extent to do whatever I can do in my given range. So all the best Radha sir, all the best. And ఇంకొక మనిషి కళ్యాణ్ చక్రవర్తి గారు. కళ్యాణ్ చక్రవర్తి గారు ఒకసారి నుంచోండి, లైట్ వేసుకోండి అమ్మ మీద. నాకు యాక్చువల్గా బిఫోర్ ఇప్పుడు సరదాగా మాట్లాడుకుందాం ఒక ఫ్యామిలీ ఫంక్షన్లా, ఓకే, మనకి ఎందుకంటే ఫార్మల్గా రాదు చూడు, మళ్ళీ ముందుకు వచ్చా, మనకు ముందుకు వెళ్ళడం అలవాటు. ఒకవేళ నేను వెనక్కి చూడకుండా వెనక్కి వెళ్ళినా కూడా అది ముందుకు వెళ్ళడం కోసం వెనక్కి వెళ్ళి దూకుతాం కదా, దానికోసం వాడు అర్థం చేసుకోవాలి. రాధా గారు అండ్ కళ్యాణ్ గారు, I want you guys to come on stage. Give a huge round of applause to Radha and Kalyan. Radha కళ్యాణం వీళ్ళిద్దరు duo.
ఇన్స్టాగ్రామ్లో నా ఫాలోయింగ్.
Please give a huge round applause boys. ఏంటి ఆ నీరసం ఏంటి? Thank you sir. Radha గారి గురించి చెప్పాను, ఇప్పుడు కళ్యాణ్ గారి గురించి కొంచెం చెప్పాలి, ఎందుకంటే ఆయన గురించి చాలా చెప్పాల్సిన కొన్ని బాకీ ఉన్నాయి నాకు. He is one of the most talented lyric writers and also a Sanskrit pandit అని కూడా అనొచ్చు. సో ఈయన టాలెంట్స్ అందరికీ తెలీదు, అందువల్ల I want show him and then talk about him. Please give a huge round of applause.
ఎందుకంటే లిటరేచర్ తెలిసిన వాళ్ళందరూ సరస్వతి పుత్రులు అంటారు కదా, అలాగే ఈయన ఒక సరస్వతి పుత్రుడు. ఎందుకంటే రాయటం ఎక్స్ట్రాడినరీగా రాయటం ఒక మ్యాటర్ అంటే, దాన్ని ఎక్స్ట్రాడినరీగా చాలా ఫాస్ట్గా రాయటం ఇంకా చాలా గ్రేట్. ఆ పుష్ప 2 బ్యాక్గ్రౌండ్ స్కోర్ జరుగుతున్నప్పుడు లాస్ట్ ఒక సీన్ ఉంటుంది, వేరు బన్నీ గారి చేతులు కాళ్ళు కట్టేసి ఒక ఫైట్ ఉంటుంది కదా, అది నేను బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేస్తున్నప్పుడు సడన్గా మొత్తం అంతా సాంస్క్రిట్లో చేద్దాం, and anyways pan India film కాబట్టి, ప్లస్ అక్కడ ఐగిరి నందిని కూడా ఒక చోట కలిపి ఉంటాం అన్నమాట. సో అక్కడ నుంచి ముందు నుంచే ఆ హీరో గురించి వర్ణిస్తూ వర్ణిస్తూ ఐగిరి నందికి నీకు కలిపేలాగా ఒక సీక్వెన్స్ కంపోజ్ చేశాను. చేసి మిడ్ నైట్ అనుకుంటా, ఆఫ్టర్ 1 o'clock 2 o'clock ఈయన ఫోన్ చేస్తే లేచారో మరి లేచే ఉన్నారో తెలియదు కానీ, సార్ సారీ ఈ టైంలో డిస్టర్బ్ చేస్తాను అని చెప్పి ఈ ట్యూన్కి నాకు సాంస్క్రిట్లో ఇది కాన్సెప్ట్ హీరో గురించి, అంటే ఒక అమ్మవారు హీరోని, అంటే ఆ సీన్ కూడా అలా అమ్మవారి చీర తీసి కడతారు కదా, అమ్మవారిని హీరోని ఉద్దేశిస్తూ చెప్తున్నాడు ఒక హీరోయిజంగా వచ్చి ఐగిరి నందిని కనెక్ట్ అవ్వాలని చెప్పాను. చెప్పిన వెంటనే within 10 minutes, 10 to 15 minutes maximum, దాంట్లో ఆయన రాసిచ్చిందే మీరు పుష్ప 2 క్లైమాక్స్లో వినే ఆ ఫైట్ మీద వచ్చే శ్లోకం అంతా కళ్యాణ్ చక్రవర్తి గారు రాసిందే. So he deserves a huge round of applause for that. Thank you so much sir, thank you. అలాగే మొన్న కుబేరాలో లాస్ట్ని శివుడి గురించి ఒక పాట చేసాం. ధనుష్ గారు ఆ అమ్మాయిని ఎత్తుకుని పరిగెడుతుంటే శివుడి గురించి, అది కూడా ఇలాగే మిడ్ నైట్ ఒక ఐడియా వచ్చి నేను ఫోన్ చేసి అడిగితే ఇమీడియట్గా 5-10 మినిట్స్లో రాశారు. అలా he is one of the most talented writers, lyric writers that I have seen. ఈ సినిమా విషయానికి వస్తే ఈయన రైటర్ కూడా, అంటే డైలాగ్స్ ఆయన రాశారు, కథలో ఆయనతో పాటు ట్రావెల్ అయ్యి వర్క్ చేశారు. ఈయన కూడా ఎంత మంచి మనసు అంటే ఈ రైటర్ని ఎప్పుడు కూడా వదిలిపెట్టరు. రైటర్ని ఎప్పుడు వదిలిపెట్టండి డైరెక్టర్కి అపజయమే ఉండదు, ఎప్పుడు సక్సెస్ ఉంటుంది. ఓకే, ఎందుకంటే సరస్వతీదేవి వాళ్ళకి తోడుగా ఉంటుంది. సో అలా ఈయన ఈ సినిమాకి డైలాగ్స్ ఏమని కాకుండా అన్ని పాటలు, అంటే ఒక పాట తప్ప, ఆ ఒక పాట రాసింది ఎవరని మళ్ళీ చెప్తాను, అన్ని పాటలు ఆయనే రాశారు. ఇప్పుడు ముఖ్యంగా చెప్పాలంటే ఆయన త్రివిక్రమ్ గారి సినిమాలో అన్ని ఇంకా చాలా సినిమాలో పాటలు రాశారు, ఎక్స్ట్రాడినరీ సాంగ్స్ రాశారు. ఇప్పుడు ఇందులో వైరల్ వయ్యారి నేనే ఆ పాటని first item song. So thank you Kalyan sir, ఫెంటాస్టిక్గా రాశారు and that song is rocking everywhere. So please, yeah, once again huge round applause to him. అది మాట కళ్యాణ్ గారి చరిత్ర. ఈయన త్వరలో ఇంకా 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 చాలా ఎక్స్ట్రాడినరీ సాంగ్స్ రాస్తూ, సినిమాలు రాస్తూ, కథలు రాస్తూ, డైరెక్షన్ కూడా త్వరగా చేయాలని కోరుకుంటున్నాను. చేస్తారని ఆశిస్తున్నాం. ఆల్ the best Kalyan గారు అండ్ రాధా గారు. ఇలాగే ఇంకో రైటర్ అన్నారు కదా, thank you sir, thank you. ఇంకో రైటర్ అన్నారు కదా, శ్రీమణి, శ్రీమణి దా దా వచ్చేమో నువ్వు. సో ఏంటి క్లాప్స్ కొట్టడం మళ్ళీ మళ్ళీ చెప్పాలా? See, you all must be fast learners, okay? ఒక్కసారి చెప్తే 100 సార్లు చెప్పినట్టమ్మా, ప్రతిసారి చెప్పకూడదు. శ్రీమణి నాకు చాలా చాలా బ్లాక్ బస్టర్ ఎక్స్ట్రాడినరీ సాంగ్స్ రాసిన One of the most amazing lyric writers. నేను ముఖ్యంగా బెంగళూరులో కూడా చెప్పాను, why I make sure to call lyric writers on top onto the dais is any audio launch or anything, they finish their speeches in the beginning of the event before any celebrity comes. I don't know why. So nobody gets to see the lyric writers. First వాళ్ళని చూడండి, వాళ్ళ ఫేస్లను చూడండి, వాళ్ళ ఇన్నసెంట్ పాలు గారే ఫేస్లను చూడండి. <laughs> అంత మంచి మనసు ఉంటేనే అంత మంచి లిరిక్స్ వస్తుంటాయి అన్నమాట. So this is our Shreemani. చాలా చాలా బ్లాక్ బస్టర్ సాంగ్స్ రాసింది. ఇందులో let's live this moment అనే సాంగ్ చాలా ఎక్స్ట్రాడినరీ రాశారు. దాని తర్వాత ఓవర్ బిజీ అయిపోయి మాకు ఏ పాట రాయట్లేదు. అవునా సార్ రాధా గారు? <laughs> Thank you Shreemani, thanks lot for the fantastic ఈ సినిమాకనే కదా అన్ని సినిమాలకి. ఓకే, దాని తర్వాత సెంధిల్ సార్. సెంధిల్ సార్లో నాకు నచ్చిన విషయం ఏంటంటే ఆయన తీసిన ఎటువంటి సినిమాలండి బాబు, అంత లిస్టు చెప్పక్కర్లా. బాహుబలి 1 బాహుబలి 2 అంటే చాలా ఓకే అని చెప్పి మన రెండు చేతులు జేబులో పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోవాలి మనం. అటువంటి సినిమాలు ఆయన తీశారు. కానీ ఒక కొత్త కుర్రోడితో సినిమా అన్న వెంటనే కూడా ఆయన నేను లొకేషన్లో చూశాను కదా, అదే ఇన్వాల్వ్మెంట్, అదే ప్యాషన్, దీన్ని ఏం చేద్దామని. Hats off to you Senthil sir, he deserves a huge round of applause. ఈరోజు సినిమా చూస్తారంటే ఒక్కొక్క ఫ్రేమ్ అంత బ్యూటిఫుల్గా తీర్చిదిద్దారు అండ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేశారు. Because I'm a cinematography lover, I'm a photography lover. జనరల్గా నా హాబీ కూడా photography. So I love looking at, I love enjoying beautifully shot scenes. First of all ఒక సీన్ ఎంత బాగున్నా కూడా when it is shot well, the beauty of the scene is something else. That's why there are very few or there lot of films which we remember by the visuals. Not all films have that, though they have great stories and great successes, but still, sorry, who are you DSP? ఇప్పుడు అడుగుతారేంటి? <laughs> Okay, మీకోసం. Who are you? Who are you? తెరే దిల్ సే జరా పూచో సాలా, who are you? నాకు నచ్చింది ఏంటంటే మనం ఒక ముక్క ఎక్కడి నుంచి పాడినా దాని మధ్యలో బ్యాక్గ్రౌండ్ స్కోర్ పాడుతున్నారు చూడండి, who are you, who are you. అది మనకి దేవుడు ఇచ్చిన blessing. Thank you guys, thanks for all the love. So Senthil sir చాలా అందంగా తీర్చిదిద్దారు. You inspired us to do great background score for this movie. So once again thanks to you. And Peter Hein master ఎక్కడ? I'm a great fan of Peter Hein master. ఆయన ఇంకో షార్ట్ ఏదో పైనుంచి ఎలా దూకాలి, కింద నుంచి ఎలా ఎగరాలి అని డిజైన్ చేసి వెళ్ళిపోయి ఉంటారు. ఇందులో బిగినింగ్ ఎపిసోడ్ ఒక ఫైట్ తీశారు. నేను కిరీటి గురించి మాట్లాడినప్పుడు దాని గురించి చెప్తాను. But amazingly he picturized and amazingly this Kireeti did it. I don't వాళ్ళు ఎలా తీశారో కూడా అర్థం కాదు. You will be like thrilled in the theatres for the first. It's అది ఫైట్ అనాలా, చేజ్ అనాలా, అది ఏమనాలి నాకు కూడా ఇంక దానికి ఏదో కొత్త పేరు పెట్టాలనుకుంటా, అలా అంత అందంగా బాగా తీశారు ఇది. So thanks to Peter Hein master. He is a legend of Indian movie stunt యాక్షన్స్కి ఆయన ఒక లెజెండ్ అని చెప్పాలి. And then coming to Also Aditya Music, thank you sir, thank you. Especially great thanks to Umesh Gupta sir. We have a great rapport. ఇది మనది ఎంత, నేను ఆదిత్య మ్యూజిక్లో మాత్రమే నాది ఇది 90th album అని చెప్పారు. 90, 90th film together with Aditya Music. మళ్ళీ ఇందులో కూడా వైరల్ అయ్యారని వైరల్ అయింది సార్. చాలా చాలా thanks, thank you so much, thank you so much. And before I pass to the others, I would like to thank my team first. Mani, Suresh, come on stage. ఇది సురేష్ మా sound engineer, one of our sound engineers. ముగ్గురు ఉన్నారు, ఉదయ్ కుమార్, దందరు కుట్టి ఉదయ్ అండ్ సురేష్ కుమార్ అని. అందులో వాళ్ళిద్దరు ఇంకా అక్కడ వర్క్ చేస్తున్నారు, ఫైనల్ ప్రింట్స్ పంపి చెక్కింగ్, కన్నడ సింక్ అవన్నీ కూడా. సో తిను నాతో వచ్చాడు ఇక్కడ ఇవన్నీ ఆపరేట్ చేయడానికి. So Suresh, please give a huge round of applause. And this Mani, my manager, who takes all the tensions and keeps me at ease. <laughs> So వీళ్ళు చేసిన సౌండ్ నుంచే మీకు వినిపిస్తుంది కాబట్టి వీళ్ళందరికీ చాలా thanks. And I would like to thank all my musicians. చిట్టి గారితో స్టార్ట్ చేసి చిట్టి గారు, చిన్న గారు, రవి గారు, చైతు, కేపీ, కళ్యాణ్, వికాస్, సుందర్ సార్, వెంకట్ సార్, ఇంకా అందరికీ, రవి గారు, అందరికీ చాలా thanks. వీళ్ళందరూ డే అండ్ నైట్ కష్టపడి they made these songs and we made these songs and the background score, everything. So thanks to all of them. And thank you Mani, thank you Suresh. Now coming to అప్పుడో ఇప్పుడో ఎప్పుడో కలగన్నానే చలి, అక్కడో ఇక్కడో ఎక్కడో మనసిచ్చానే మరి. హాహా హాసినికి ఒక huge round of applause. Welcome back Hasini. కలవో అలవో వలవో నా ఊహల హాసిని, మదిలో అలగా మెదిలే నా కలల సుహాసిని, ఎవరేమనుకున్నా నా మనసంతే నువ్వే నేనని. హౌ పని నిసస పని నిసస పని నిసస గారి సని ప గమ పనిని గమ పనిని గమ పనిని సాని దపమా గరి గమగా రి సరి గరి సని స సని స సని స సని స.